నీళ్లతో కలపకూడదు. ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ అక్షతల్ని కలుపుకోవచ్చు. కలుపుకుని సిద్ధంగా ఉంచుకోండి. పూలు దగ్గర పెట్టుకోండి. అదేవిధంగా ముందు మీరు పూజ ప్రారంభించడం కంటే ముందే దేవతా పటాలకి లేదా దేవతా విగ్రహాలకి గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. నిన్న పూజ చేసినటువంటి పూలు నిర్మాల్యం అంటారు. ఆ ఎండిపోయినటువంటి పూలేమీ కూడా లేకుండా నిన్నటి పూలన్నీ కూడా తీసేసేయాలి. తీసేసి కొత్త పుష్పాలు పెట్టాలి. ఎప్పుడూ కూడా దీపారాధన చేయడానికి ముందే పూలు అలంకరించేసేయాలి దేవతలకి. అలంకరించిన తర్వాత చక్కగా దీపారాధన ఏర్పాటు చేసుకోండి. మొదటగా ఆచమనం చేయండి. ఆచమనము అంటే ఒక గ్లాసుతో నీళ్లు, ఒక ఉద్ధరణ అంటే స్పూను, ఒక ప్లేటు. దీన్నే పంచపాత్ర ఉద్ధరిణి హరివేణం అంటారు. ఇత్తడివి కానీ రాగివి కానీ పంచలోహాలవి కానీ వాడచ్చు. ఏమీ లేదనుకోండి మామూలు గ్లాసు అవి వాడుకోవచ్చు. ఉద్ధరణితో నీళ్లు తీసుకుని ఆ